hero sharwanand ఈ పేరుకి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. మూవీస్లో డిఫరెంట్ స్క్రిప్ట్స్ని ఎంచుకుంటూ తనకంటూ టాలీవుడ్లో హీరోగా ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో నటిస్తున్నారు. అయితే హీరో sharwanandకి లాస్ట్ ఇయర్ జూన్ 3న హైకోర్టు లాయర్ కూతురైన rakshithareddyతో చాలా ఘనంగా వివాహం జరిగింది. వాళ్ళ వెడ్డింగ్ ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అయితే ఈ మార్చి 6న sharwanand తన 40వ పుట్టినరోజుని జరుపుకుంటున్నారు. sharwanand బర్త్డే సందర్భంగా తన కొత్త మూవీ వరల్డ్ ఆఫ్ మనమేని అనౌన్స్ చేశారు. అలానే తన భార్యతో కలిసి తన పుట్టినరోజుని ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. sharwanand అలానే rakshithareddy పండంటి ఆడబిడ్డకి జన్మనిచ్చిన విషయాన్ని కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్ అలానే వెల్ విషెస్తో షేర్ చేసుకున్నారు. తన కూతురికి చాలా డిఫరెంట్గా లీలాదేవి మైనేని అని నామకరణం కూడా చేశారంట. hero sharwanand అలానే rakshithareddy పేరెంట్స్గా ప్రమోట్ అవుతున్నట్టు బేబీ గర్ల్ ఫొటోస్ని షేర్ చేసుకోవడంతో తన ఫ్యాన్స్ అందరూ కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీరు కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేయాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడు డిఆర్ Kerintha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.